Jai insan. జోహార్ నరేంద్ర దబోల్కర్.
జోహార్ జోహార్.
జోహార్ నరేంద్ర దబోల్కర్.
జోహార్ జోహార్.
మిత్రులారా, నేను నరేంద్ర దబోల్కర్ను చూసిన. నేను ఆయనను కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చిన. నేను ఆయనతో ఫోటో దిగిన. నేను ఆయనతో డయాస్ మీద కూర్చున్నా. నేను ఆ డయాస్ మీద మాట్లాడినా. కొత్తగా ఉంది కదా ఈ సమాచారం, అవునా? ఎస్. నేను కాకతీయ యూనివర్సిటీలో MHRM అనే థర్డ్ PG చేస్తున్న సమయంలో Federation of Indian Rationalist Association FIRA అని భారతదేశంలో ఉన్న హేతువాద సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మహారాష్ట్రలోని నాగాపూర్ పట్టణంలో జాతీయ స్థాయి మహాసభలు జరిగాయి. ఆ సమయంలో కాకతీయ యూనివర్సిటీలో సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకుడిగా ఉన్న నేను ఒక 30 మంది యువకులను వేసుకొని ప్యాసింజర్ రైల్లో నాగాపూర్ పోయి ఆ దబోల్కర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి నరేంద్రనాథ్, చాలామంది ప్రముఖుల సమక్షంలో డాక్టర్ జయగోపాల్, నేను అందరం ఆడికి వెళ్ళాం మిత్రులారా. ఆ వేదిక మీద నాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. 30 మందిని యూత్ని తీసుకుపోయినందుకు ఆయన నాతో చాలాసేపు మాట్లాడాడు. అక్కడ ర్యాలీ కూడా జరిగింది, చాలా దూరం ర్యాలీ. నాలుకకి శూలాలు గుచ్చుకొని కార్లు వెనకాల కొక్కాలు పెట్టి కార్లను లాగుతూ, అలాగే తల మీద గొడ్డలతో సగం నరికినటువంటి గొడ్డలి బొమ్మలతో, అలాగే కుండకు హోల్ చేసి దాంట్లో నిప్పులు పోసి నిప్పులు పట్టుకొని గాజు పెంకలు పెట్టి దాని మీద నడుస్తూ, నిప్పులు పోసి దాని మీద నడుస్తూ అక్కడ ఒక ప్రదర్శన కూడా జరిగింది. దాంట్లో నేను పాల్గొన్నాను. ఆ సమయంలో మన సంఘ సభ్యుడు ములుగు జిల్లా లక్ష్మీదేవిపేట మండలం ఒక గ్రామానికి చెందినటువంటి వెంకటాపూర్ మండలం లక్ష్మీదేవిపేట గ్రామానికి చెందినటువంటి మేకల రమేష్ అనే అన్న, ఈ నాలుకకు అటు ఇటు గుచ్చుకుంటే ఏం కాదా అని అడిగాడు నా ముందే. అన్న ఏం కాదన్నా అని చెప్పా. నిజంగా ఏం కాదా అన్నాడు. ఏం కాదన్నా అన్నాను. అయితే నాకు గుచ్చు అన్నాడు. మేము ఆయన నాలుకకి అటు ఇటు పెద్ద శూలాన్ని చీకును గుచ్చి ఆ యాత్రలో మేము పాల్గొన్నాము. మా యూత్ ఇచ్చిన నినాదాలని ప్రశంసించాడు దబోల్కర్. మరి ఆయన ఒక గుండె డాక్టర్. ఒక 20 సంవత్సరాల పాటు ఆగిపోతున్న గుండెలకు ఆపరేషన్ చేసి ప్రాణాలు పోసిన వైద్యుడు ఆయన. మహారాష్ట్రలో ఒక మహాత్మా పూలే దంపతులు పుట్టిన గడ్డ.
బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినటువంటి గడ్డ, రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజు పుట్టినటువంటి గడ్డ, అలాగే ఛత్రపతి శివాజీ పుట్టినటువంటి గడ్డ, అలాగే మత ఉన్మాదులు పాలిస్తున్నప్పుడు వాళ్ళ మీద తిరగబడ్డటువంటి మహర్ సైనికులు యుద్ధం చేసిన గడ్డ మీద అజ్ఞానం విలయతాండవం చేస్తున్నప్పుడు, మతం రాజకీయాలు చేస్తూ ప్రజలని అజ్ఞానం వైపు నడిపిస్తున్నప్పుడు ఒక గొంతు వినిపించింది, నిలబడింది. ఆ గొంతు అక్కడ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని తెలుగులో మనం పెట్టుకున్నట్టే అక్కడ మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సంఘటన్ అనే సంస్థను వాళ్ళు స్థాపించారు. ఆ సంస్థ ఇప్పుడు 3-4 ముక్కలుగా మారిపోయింది. నేను ఆ 3-4 ముక్కల్ని కూడా కలిశాను. ఆయన చాలా చాకచక్యంగా విజ్ఞానదాయకంగా సమాజాన్ని నడిపించే ప్రయత్నం చేశాడు. డ్రాఫ్ట్ కూడా రాశాడు. మూఢనమ్మకాల నిర్మూలనకు చట్టం చేస్తే ఇలా ఉండాలి, ప్రజలు గివీటిని గివీటిని మూఢనమ్మకాలు అంటారు అని ఆయన డిక్లేర్ చేశాడు. అప్పుడు అక్కడి ప్రజల్లో విస్తృతంగా కార్యకర్తలు చైతన్యం చేయడం వల్ల డాక్టర్లు, టీచర్లు, లాయర్లు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తల ఆలోచనల్ని ఆయన కూడగట్టడం వల్ల ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం వల్ల ప్రభుత్వాలు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బిల్లుని అసెంబ్లీలో చర్చకు పెట్టారు. బాంబేలో విధాన సౌధాలో పెట్టినప్పుడు ప్రతిసారి అది చర్చకు వచ్చేటప్పటికీ అక్కడ ఆల్రెడీ శివసేన, శిబు సోరెన్ గవర్నమెంట్ ఉండడము, శివసేనతో పాటు అక్కడ బాల్ ఠాక్రే టీం ఉండడము, అంతేకాకుండా అక్కడ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాలు ఉండడము, మహారాష్ట్ర కేంద్రంగా ఆర్ఎస్ఎస్ నాయకులు ఉండడం వల్ల ఈ చట్టం వస్తే ప్రతి విషయము మూఢనమ్మకాలకు రిలేటెడ్ అవుతుంది. మనం నమ్మే నమ్మకాలన్నీ మూఢనమ్మకాలే. కాబట్టి మన మెడకు ఉరితాడు వేసేటువంటి పని దబోల్కర్ చేస్తున్నాడు. ఈ చట్టం చట్టం అయితే ప్రజలు మామూలుగా ఒక నినాదం వేరు, ఒక హామీ వేరు. ఆ హామీ చట్టబద్ధమైందనుకో అది రాజ్యాంగంలో పొందుపరుస్తారు. రాజ్యాంగంలో పొందుపరిస్తే హక్కు ప్రతి ఒక్కరికి సమానం అవుతుంది, చట్టం ముందు అందరూ సమానం అవుతారు. హక్కు కాలరాయబడినప్పుడు న్యాయ వ్యవస్థ న్యాయ సమీక్ష చేస్తుంది, రక్షణ వ్యవస్థ ఆ హక్కును అమలుపరచడం కోసం బాధ్యత వహిస్తుంది. పోలీసు వ్యవస్థ ఆ చట్టానికి రక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. న్యాయ వ్యవస్థ ఆ చట్టం అతిక్రమించబడ్డప్పుడు న్యాయ వ్యవస్థ న్యాయం నిరూపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన మెదడుకు అజ్ఞానం అనే మెడకు, మతం అనే మెడకు, నమ్మకాలనే మెడకు ఉరితాడు బిగిస్తున్నాడు. ఇది చట్టం అవుతే ఇతను ఇంకా విస్తరిస్తే మన మతాన్ని ప్రశ్నించే వాళ్ళు పెరిగిపోతారని చెప్పి చాలా ప్రణాళికాబద్ధంగా అక్కడున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఉన్మాదులు తుపాకీని సమీకరించుకొని ప్రణాళిక వేసుకొని ఆయన ఆ పూనాలో తాను పార్కులో జాగింగ్కి వెళ్తా ఉన్నాడు, వాకింగ్కి వెళ్తా ఉన్నాడు, ఎవ్రీడే వెళ్తాడు, 10 ఏళ్ళుగా వెళ్తాడు ఆయన. ఆ ప్రదేశంలో తెల్లవారుజామున ఆయన్ని బైక్ మీద వచ్చి కాల్చి చంపేశారు. ఆ తర్వాత ఈయన చనిపోయాక రాష్ట్రమంతా ఉవ్వెత్తున ఉద్యమాలు లేవడంతో గత్యంతరం లేని పరిస్థితిలో అక్కడున్నటువంటి మహారాష్ట్ర గవర్నమెంటు ఆ బిల్లుని అంధశ్రద్ధ నిర్మూలన బిల్లుకి నరేంద్ర అనే పేరు పెట్టి నరేంద్ర దబోల్కర్ యాక్ట్ అని ఒక దాన్ని పాస్ చేశారు. కానీ అది పార్లమెంటు ఆమోదిస్తే తప్ప, రాజ్యాంగ సవరణ అయితే తప్ప అది చట్టం కాదు మిత్రులారా. ఇలాంటి చట్టమే బీహార్లో ఒకటి ఉంది, ఇలాంటి చట్టమే తమిళనాడులో ఒకటి ఉంది, ఇలాంటి చట్టమే మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. కానీ ఇంకా సుప్రీంకోర్టు ద్వారా అంటే పార్లమెంటు ద్వారా అది గెజిట్లో ఎంటర్ అవుతేనే అది చట్టబద్ధం అవుతుంది మిత్రులారా. అలాంటి చట్టాన్ని ఇక్కడ తీసుకురావాలని పుష్ప ఎం భార్గవ CCMB director ఆయన కృషి చేశాడు. అలాగే జన విజ్ఞాన వేదిక బ్రహ్మారెడ్డి సారు, ఇప్పుడు విజ్ఞాన దర్శిని రమేష్ సారు, అలాగే ఇప్పుడున్నటువంటి మొన్న మధ్య రిటైర్ అయిపోయినటువంటి మేడం కూడా, మేడం పేరేంటన్నా Radharani, justice Radharani madam కూడా మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కోసము తాను ఓకే చేసి డ్రాఫ్ట్ కూడా రాసింది.
Radharani madam.
వాళ్ళ కూతురు ఇంగ్లాండ్లో ఉంటుంది, ఆ కూతురు కూడా ఆ చట్టాన్ని డ్రాఫ్ట్ చేయడంలో సహకరించింది మిత్రులారా. కాబట్టి మనమందరము చట్టాన్ని గౌరవిస్తూనే రాజ్యాంగాన్ని చేతుల్లోకి తీసుకోకుండా, ఎలాంటి అశాంతికరమైన కార్యక్రమాలు చేయకుండా ప్రజలను విజ్ఞాన దారిలో నడిపించాల్సిన బాధ్యతను మనం ఎత్తుకోవాలి. ఆ నరేంద్ర దబోల్కర్ని ఆ రోజు చంపేశారు. కానీ చంపేసిన తర్వాత నిజమైన ఉద్యమకారుడు చంపేసిన తర్వాతే పుడతాడు మిత్రులారా. సమాజం కోసం పనిచేసి ప్రాణాలు అర్పించిన వాళ్ళకి చావులు ఉండవు మిత్రులారా. జీవితకాలం వాళ్ళు ఎవరినైతే ప్రభావితం చేశారో వాళ్ళ గుండెల్లో వాళ్ళు బతికి ఉంటారు. అలాగే ఎంతమందిని అయితే వాళ్ళు ఇన్స్పైర్ చేశారో వాళ్ళ మెదడులలో, వాళ్ళ మాటల్లో, వాళ్ళ ఆలోచనల్లో బతికే ఉంటారు. కాబట్టి ఆయన 60 సంవత్సరాలకు పైగా జీవించాడు, ఎనలేని సేవలు చేశాడు. ఆయన కృషి వల్ల మహారాష్ట్రలో ఆ చట్టం వచ్చింది. చట్టం వస్తే పెద్ద అంటే ఆయన త్యాగాన్ని నేను తక్కువ చేయట్లేదు, కానీ చట్టాలు వందలు వేలు ఉన్నాయి మిత్రులారా. శారదా చట్టం ఉన్నది. దేనికోసం ఉన్నది శారదా చట్టము? వరకట్నాన్ని నిషేధిస్తూ. ఇప్పుడు ఎవడైనా ఇయ్యకుండా ఉంటాడా, తీసుకోకుండా ఉంటాడా? చట్టం ఉంది, శారదా చట్టం ఉంది. అలాగే అవినీతి నిరోధక శాఖ కూడా ఉంది. మరి అవినీతి జరుగుతలేదా మిత్రులారా? జరుగుతూనే ఉంటది. కాబట్టి చట్టాలు కాగితాల మీద ఉంటాయి, అవి కొంతవరకే ప్రభావితం చేస్తాయి. కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను ప్రభావితం చేస్తే అవి నిజమైన మార్పు, నిజమైన అమలు, నిజమైన ఫలితాలు వస్తాయి మిత్రులారా. ఇప్పుడు మన సంఘం ఉంది, బ్యానర్లు కొట్టి, ఫ్లెక్సీలు కొట్టి, కుర్చీలేసి, టెంట్లేసి, ఓ ప్రెస్ మీట్లు పెట్టి ఎన్నో చేస్తే హాలు నిండక 10 మంది కూర్చున్న దిక్కు ఫోటో దిగి పెట్టుకున్న సందర్భాలు ఎంతో మంది చూడట్లేదా? ఈరోజు మనం ఇక్కడ ఒక ఆలోచన పంచుకోవడానికి స్వచ్ఛందంగా రాండి అని చెప్పాం. చెప్పామా లేదా?
ఏ ఒక్కరికైనా డిస్టర్బ్ చేశామా, బలవంత పెట్టామా, ఫోర్స్ఫుల్గా చేశామా? ఇది కదా నిజమైన మార్పు. కాబట్టి ఒక సంఘమైనా ఒక ఆశయమైనా ఆ ఆశయంతో ఉండే మనుషులలో జీవించి ఉంటుంది. ఆ మనిషి వెళ్తే అక్కడికి వెళ్తుంది. అక్కడ కరపత్రం ఉండకపోవచ్చు, పోస్టర్ ఉండకపోవచ్చు, బ్యానర్ ఉండకపోవచ్చు, ఏది ఉండకపోవచ్చు. ఆ మనిషి కనిపిస్తేనే ఆ సంఘం కనిపిస్తుంది. ఆ మనిషి స్పందిస్తే ఆ మనిషి ఆ సంఘం, ఆ మనిషి స్పందిస్తే సంఘం స్పందించినట్టు. కాబట్టి మీరందరూ కూడా బుద్ధుడిలాగా మిమ్మల్ని మీరు జయించాలి. చెడ్డ అలవాట్లకి దూరంగా వజ్రకాయలు అయిపోవాలి, డైమండ్ అయిపోవాలి మీ బాడీ అంతా. ఇంకొక డైమండే దీన్ని కోయగలిగేలాగా ఏ చిన్న చెడ్డ అలవాట్లకి బానిసలు కాకూడదు. స్ట్రాంగ్ హెల్త్గా ఉండాలి. అలాగే సెల్ఫ్ సర్వైవ్ అవ్వాలి. నీకు మీరే నీ డబ్బులు నువ్వు సంపాదించుకొని నువ్వు తినగలగాలి, నీ భార్యా పిల్లలకి తిండి పెట్టగలగాలి. ఇతరుల మీద ఆధారపడే అవకాశం నీకు ఉండొద్దు. ఎప్పుడైతే నువ్వు చందాలు అడుగుతావో, ఎప్పుడైతే ఇతరుల సహాయం అడుగుతావో అప్పుడే నీ క్యారెక్టర్ డౌన్ అయిపోతుందా. వీడు అన్ని చెప్పి ఆఖరికి షేయి చాపుకొని అడుక్కునేటోడు అనే పేరు వస్తుంది నీకు. కాబట్టి మీరు అడుక్కునే వ్యక్తులుగా మిగిలిపోవద్దు, చందాల బుక్కులు పట్టుకొని తిరిగే వ్యక్తులుగా మిగిలిపోవద్దు. మీ కుటుంబాలను సమర్థవంతంగా నిర్మించాలి, మీ ఆరోగ్యాన్ని సమర్థవంతంగా కాపాడుకోవాలి, విజ్ఞానాన్ని నిరంతరంగా పెంచుకోవాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉండాలి, మీ కుటుంబాన్ని బలంగా నిర్మించుకోవాలి, చక్కగా తీర్చిదిద్దుకుంటూ ఈ సమాజం మీద మీదైన పాత్రని, మీదైన ప్రభావాన్ని చేయాలి. అలా చేయలేకపోతే నవ్వుల పాలవుతారు మిత్రులారా. ఈరోజు ఏదైనా ప్రజా చైతన్య కార్యక్రమం అనగానే వీడు అన్ని చెప్పి ఆఖరికి ఏదో పార్టీకి అమ్ముకుంటాడు, లేకపోతే వీడు అన్ని చెప్పి ఆఖరికి మీకు తలా కొంత పైసలు ఇవ్వని నన్ను అడుక్కుంటాడు అనే స్థాయికి వెళ్ళిపోయింది. లేదా వీడు వెనకాల జనం గుమ్మగూడిన తర్వాత వీడు ఏదో పార్టీలో జంప్ అయిపోతాడు అనేటువంటిది కూడా వచ్చింది. కాబట్టి నేను మీ అందరినీ కోరుతున్నాను మిత్రులారా, ఇది ఒక ఆలోచన పండుగ. ఇలాంటి పండుగల్ని హాయిగా ఆలోచనలు పంచుకోవడం కోసం దీన్ని విజ్ఞానదాయకంగా మార్చండి. ఇంకా ఇందులో నేను కేవలం 4 గంటల నుంచి 7 గంటల వరకు అని 3 గంటలే చెప్పాను, నిజమేనా? అప్పటికి మీరు కొంతమంది వచ్చిన తర్వాత రమ్మని మన నాయకుడు చెప్తే నేను మన కానిస్టేబుల్ నరేష్ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నాను. నేను ముందే 1 గంటకే ఇక్కడికి వచ్చాను, ఓకేనా? కాబట్టి ఇది ఈ పండుగ మనందరం ఒకరికొకరు పరిచయం కోసం. ఎందుకోసం ఇది?
ఒకరికొకరు పరిచయం.
ఒకరికొకరు పరిచయం కోసం. మన పరిచయము స్నేహంగా మారాలి. మన స్నేహము మన ఇద్దరము అంటే మీరు పరిచయమైన వాళ్ళు ఇద్దరు జ్ఞానంలో అభివృద్ధి చెందేలాగా, ఆరోగ్యంలో మెలకువలు పొందేలాగా, అలాగే ఆర్థికంగా బలోపేతం అయ్యేలాగా మీరు తిక్కు స్నేహితులుగా మారిపోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి ఆ దిశగా మీరందరూ ఆలోచిస్తారా? నేను ఈ ఉస్మానియా యూనివర్సిటీ స్కాలర్ని. నేను ఇదే ఠాగూర్ ఆడిటోరియంలో ఒక 1000 మందితో సావిత్రిబాయి పూలే జరిపాను. జరపమా లేదా? దానికి స్థానిక పోలీస్ ఆఫీసర్లను కూడా ఇన్వైట్ చేశాం. ఎంత తమ్మారెడ్డి భరద్వాజ వచ్చాడు, జయరాధన్ వచ్చాడు, ఆ బీసీ కమిషను చెల్లెలు అక్క భాగ్య బాలలక్ష్మి వచ్చింది, వెన్నెలక్క గద్దరన్న కూతురు వెన్నెలక్క వచ్చింది, పద్మశ్రీ అవార్డు గ్రహీత రవికుమార్ సార్ వచ్చిండు.
మా PhD guide Limbadri sir వచ్చిండు. రేలారే రేలా గంగకు వచ్చింది, జరుపుకున్నామా లేదా? అలాంటివి ఎవ్రీ ఇయర్ హైదరాబాద్లో ఏప్రిల్ 14న ట్యాంక్ బండ్ మీద ఉదయం 6 గంటలకి కలుసుకుందాం. ఎవ్రీ ఇయర్ ఆ ఫస్ట్ రాజేంద్ర అన్న కూడా వచ్చాడు. ఇలా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఇయర్లీ పెద్ద పెద్దది జరుపుకుందాం. మీరందరూ ఈ కార్యక్రమము లేనప్పుడు పుస్తకాలు చదవడం మీద ఫోకస్ పెట్టండి, ఓకేనా? పుస్తకాలు చదవండి, ప్రకృతిని ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి. ఆ ఎంజాయ్ సభ్యతతో కూడిన ఎంజాయ్ అయి ఉండాలి. అసభ్యత ఉండకూడదు, అశ్లీలత ఉండకూడదు, ప్రకృతికి విధ్వంసం చేసేది అయి ఉండకూడదు, ఏ చిన్న కాలుష్యం కూడా ఉండకూడదు. మరి అలా ప్రయత్నం చేద్దామా మిత్రులారా?
చేద్దాం.
చేద్దామా?
చేద్దాం.
అనేక ఆలోచనల్ని పంచుకుందామా?
పంచుకుందాం.
పంచుకుందామా? యాక్చువల్లీ ఇప్పుడు అన్న అక్కడ ఏం జరుగుతుంది? సెక్యూరిటీ అన్న ఆర్ట్స్ కాలేజ్ ముందు ఏం జరుగుతుంది?
సదర్.
అసలు యాక్చువల్ వాళ్ళకు పర్మిషన్ లేదు, ఆడ పర్మిషన్ లేదు.
యాదవులది.
అది ఒక కుల సంఘానికి సంబంధించిన ప్రదర్శన. పోలీసు వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు. యాక్చువల్లీ మనం అక్కడే కూర్చుని ఆర్ట్స్ కాలేజ్ ముందు ఆ చెట్ల కింద మాట్లాడుకొని ఒక ఫోటో దిగి వెళ్ళిపోవాలి. కానీ అక్కడ ఆ కార్యక్రమం ఉండడము, పోలీసు వాళ్ళు వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయడము, మేము అయినా ఖచ్చితంగా చేస్తామని చెప్పి వాళ్ళు పట్టుబట్టడము, ఆడ పెద్ద గలాట అవడము, గేటుకు తాళం పెట్టడము, అక్కడ పెద్ద అది జరుగుతూ ఉంది. ఆడ ఏమనరు సెక్యూరిటీలు కూడా, వాళ్ళని ఏమనరు, ఎందుకంటే వాళ్ళు తిరగబడతారు కాబట్టి. మనల్ని మనం ఏడైనా న్యూసెన్స్ చేస్తామని వాళ్ళు అయినా వాళ్ళే బాధ ఏంటి, వాళ్ళు కూడా రక్షణ కోసం ఆర్మీలో పనిచేసిన ఎంప్లాయీస్నే తీసుకున్నారు. ఇక్కడ అంతకు ముందు ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళ కోసం పోరాటం చేసిన వ్యక్తులలో నేను ఒకడిని. ఆ పోరాటంలో అరెస్ట్ అయ్యి గోషామహల్ ఓపెనర్ జైల్లో మమ్మల్ని పెట్టారు మిత్రులారా. ఇక్కడ ఉన్న ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా సెక్యూరిటీ వాళ్ళు, అలాగే వీళ్ళకు ఆర్మీలో 18,000 నుంచి 30,000 స్కాల పెన్షన్ వస్తూ ఉంటుంది. మళ్ళీ వీళ్ళనే ఎందుకు తీసుకున్నారు, మళ్ళీ మీరు ఇచ్చే తక్కువలో శాలరీకి వాళ్ళని ఎందుకు బానిసలుగా సేవలు చేయించుకుంటున్నారు, వాళ్ళ తరపున కొట్లాడిన వాళ్ళం మేము. ఇక్కడ మా పోరాటాలు ఈ అడుగడుగున ఈ నేల చెప్తుంది చరిత్ర. కాకపోతే మేము అవి వీడియోలు మీరంతా యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా, మేము చచ్చినాక మాట్లాడుకుంటారు ఆ చరిత్రలు. ఈ బతుకుడు అవేం కనిపించాయి మీకు, అంతేనా? Jai bheem. సో ఆలోచన పండుగ అంటే మన ఆలోచనల్ని పంచుకోవడం కోసం పెట్టే పండుగ. ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయులను జయంతినే ఆలోచన పండుగ అనుకుందాం, ఓకేనా మిత్రులారా? ఈ కాంచెలు జయంతి వర్ధంతి అంటే ఇదేదో పుట్టినరోజు అట, ఎవరిదో పుట్టినరోజు అనద్దు. MNS ఆలోచన పండుగ. ఏంటిది? ఆలోచన పండుగ. ఆలోచనే వెళ్ళాలిడా. సంఘాలు, జెండాలు, బ్యానర్లు, ఎక్స్పోజింగ్, ఈ తొక్క తోటకూర కూడా ఏం అక్కర్లేదు, ఓకేనా?